అందరికీ నమస్కారం. మా ఛానల్కు తిరిగి స్వాగతం. ఈరోజు నేను మీకు రుచికరమైన మరియు సువాసనగల చేప కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీరు సీ ఫుడ్ ప్రేమికులా లేక కేవలం కొత్తదనం ప్రయత్నించాలనుకుంటున్నారా? ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. ప్రారంభిద్దాం. ఈ చేప కూర తయారు చేయడానికి మీకు ఈ పదార్థాలు కావాలి. మీరు ఇష్టపడే తాజా చేపలు, ఉల్లిగడ్డలు, టమోటాలు, పచ్చి మిరపకాయలు, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు మరియు మసాలా పౌడర్లు వంటి పసుపు, ఎర్ర మిరప పొడి, ధనియాల పొడి, గరం మసాలా. ఈ పదార్థాలు మన కూరకు రుచిని మరియు సువాసనను అందిస్తాయి. ముందుగా చేపను శుభ్రం చేయండి. అన్ని పొట్లు తొలగించండి మరియు చేపను మధ్యస్థాయిలో ముక్కలుగా కట్ చేయండి. చేపపై ఉన్న నీటిని తీసివేయడానికి పేపర్ టవెల్తో చెరిపేయండి. చేప అన్ని రుచులను పీల్చుకోవడానికి ఈ దశ కీలకమైనది. ఇప్పుడు పాన్లో కొంచెం నూనె వేడి చేయండి. నూనె వేడి అయిన తర్వాత బాగా కట్ చేసిన ఉల్లిగడ్డలను వేసి బంగారు రంగులో మారే వరకు వేగించండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పచ్చి మిరపకాయలు వేసి 2 నుంచి 3 నిమిషాలు వేపండి. ఇప్పుడు మనం మసాలాలు వేసుకోవచ్చు. పసుపు పొడి, ఎర్ర మిరప పొడి, ధనియాల పొడి మరియు తగినంత ఉప్పు వేసి బాగా కలపండి. తర్వాత కట్ చేసిన టమోటాలను వేసి టమోటాలు మెత్తబడే వరకు మరియు మసాలా నుంచి నూనె వేరుపడే వరకు వండండి. ఇప్పుడు నెమ్మదిగా చేప ముక్కలను పాన్లో వేసి జాగ్రత్తగా కలపండి. ముక్కలు పగలకుండా జాగ్రత్త పడండి. పాన్ను కప్పి చిన్న మంటపై 10 నుంచి 12 నిమిషాలు వండనివ్వండి, అన్ని రుచులు కలవడానికి. చివరిగా కొంత తాజా కరివేపాకు మరియు కొంచెం గరం మసాలా వేసి నెమ్మదిగా కలపండి మరియు మరో 2 నిమిషాలు సిమ్మర్ చేయండి. ఇలా మనకు రుచికరమైన ఇంట్లో తయారు చేసిన చేప కూర సిద్ధమయ్యింది.